Welcome to Mega nine T V. Visakha కేంద్ర కారాగారంలో సూపరింటెండెంట్ తమను వేధిస్తున్నారని ఆరోపిస్తూ నాలుగో తరగతి ఉద్యోగులు, వార్డెన్లు ధర్నాకు దిగారు. ఖైదీల ఎదుటే ఇద్దరు వార్డెన్ల బట్టలు విప్పి తనిఖీలు చేసి అవమానపరిచారని ఆరోపణలతో వార్డెన్ల కుటుంబ సభ్యులు జైలు ప్రధాన ద్వారం వద్ద ధర్నా నిర్వహించారు. ముప్పై ఐదు మంది వార్డెన్ల కుటుంబ సభ్యులు వంద మందికి పైగా పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. అయితే జైలు మాన్యువల్ ప్రకారం అనుమానం వచ్చిన వారిని తనిఖీ చేయటం సాధారణమని, ఆ వార్డెన్లను ప్రైవసీ రూమ్లో తనిఖీ చేశామని, ఖైదీల ఎదుట తనిఖీ చేయలేదని జైలు సూపరింటెండెంట్ తెలిపారు. దీనిపై స్పందించిన హోంమంత్రి అనిత విధులకు హాజరు కాకుండా జైళ్ల సిబ్బంది ఆందోళన చేయటంపై ఆరా తీశారు. అంతేకాక సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ అవమానపరిచారంటూ కానిస్టేబుళ్లు చేస్తున్న ఆరోపణలపై నివేదిక కోరారు. జైళ్ల శాఖ విభాగాధిపతితో ఫోన్ ద్వారా మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
కారాగారం వద్ద నిన్నటి నుంచి వార్డెన్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు. అయితే నిన్న ఏదైతే వార్డెన్లు తమ విధుల్లోకి హాజరవుతుండగా ఖైదీల ముందే బట్టలిప్పి తనిఖీలు చేశారంటూ కూడా అవమానకరంగా ఉంది అంటూ కూడా వారి కుటుంబ సభ్యులతో జైలు వద్దకు వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు సూపరింటెండెంట్కు ఎవరైతే జైలు మాన్యువల్ ప్రకారం అనుమానం వచ్చిన వ్యక్తులు మాత్రమే తనిఖీలు చేయాలంటూ కూడా ఉంది. కానీ కావాలని ఒక ఖైదీల ముందు బట్టలని ఇప్పి తనిఖీలు చేశారు. ఇది ఒక అవమానకరంగా ఉంటుంది. రేపు పొద్దున్న వారి దగ్గర డ్యూటీస్కి వెళ్ళినప్పుడు ఎటువంటి రెస్పెక్ట్ అనేది కూడా ఉండదు అంటూ కూడా వార్డెన్స్ అందరూ కూడా నిన్న దాదాపు ముప్పై ఐదు మంది జైలు వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి జైలు ఎదుటగా నిన్న ఆందోళన చేపట్టారు. అది నిన్న రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ ఆందోళన అనేది కొనసాగింది. ఇప్పటికీ కూడా ఇంకా లోపల కుటుంబ సభ్యులు ఉన్నారు. దాదాపు వంద మంది పైగా లోపల కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు పోలీసులు. మొత్తం మీడియా వ్యక్తులందరినీ కూడా బయట పెట్టారు. లోపల మాత్రం ఆ వార్డెన్లకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే దీనిపైన నిన్న రాత్రి హోంమంత్రి అనిత గారు స్పందించారు. స్పందించి వెను వెంటనే ఎవరైతే విధుల్లోకి హాజరవ్వకుండా ఎవరైతే ఇటు ఈ ఆందోళన కార్యక్రమంలో ఉన్నారో వారిపైన ఆరా తీశారు. అలాగే ఏదైతే అవమానకరంగా తనిఖీలు చేసి ఖైదీల ముందునే బట్టలు ఇప్పి తనిఖీలు చేశారో దానిపైన కూడా స్పష్టమైన ఆరా తీసుకొని ఒక నివేదిక ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే జైలు అధికారులతో ఆవిడ నిన్నే మాట్లాడి అధికార ఆ నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆవిడ కోరిన పరిస్థితి కనబడుతుంది. ఒక పక్క సూపరింటెండెంట్ మాత్రం ఇవి మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి, ఖచ్చితంగా కూడా ఎవరు వచ్చినా సరే తనిఖీలు చెయ్యాలి, అందులో భాగంగానే చేశాం అంటూ కూడా సూపరింటెండెంట్ అక్కడ జైలు సూపరింటెండెంట్ చెప్తున్న పరిస్థితి. అయితే ఇటు మాత్రం ఈ ఎవరైతే ముప్పై ఐదు మంది వార్డెన్లు ఉన్నారో వారి కుటుంబ సభ్యులు మాత్రం చాలా అవమానకరమైన రీతిలో, అంటే లోపటున్న ఖైదీలకు కానీ ఇక్కడ వీళ్ళకి కానీ ఏంటి తేడా, వాళ్ళ ముందే బట్టలు ఇప్పి తనిఖీలు చేయడం ఒక అవమానకరం. రేపు పొద్దున వాళ్ళతో డ్యూటీ వేస్తే ఏ రకంగా పని చేయగలరు, అవహేళన అవహేళన చేస్తూ ఉంటారు ఖైదీలందరూ కూడా అంటూ కూడా వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. అలాగే వాళ్ళందరికీ కూడా జనరల్ డ్యూటీలు వేయాలంటూ కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి ఈ ఎపిసోడ్ అయితే మాత్రం ఇంకా పూర్తి అవ్వలేదు. ఇంకా ఏదైతే నిన్న రాత్రి ఆందోళన చేశారో ముప్పై ఐదు ముప్పై ఐదు మంది వార్డెన్లు వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవద్దు అంటూ కూడా ఒక నివేదిక వచ్చిందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా విధుల్లోకి హాజరు కాలేదు. తెల్లవారు వాళ్ళు రాగానే విధుల్లోకి హాజరు కానివ్వకుండా బయటే నిలబెట్టి ఉంచారు. అయితే దానిపైన కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. దీనిపైన మొత్తానికి ఇప్పటికే హోంమంత్రి అనిత స్పందించారు. ఏం జరుగుతుందనే దానిపైన ఆరా తీస్తూ ఒక నివేదిక ఇవ్వాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు జైలు అధికారులు అందరికీ కూడా. ఇది ప్రస్తుతం అయితే ఆ విశాఖపట్నం కారాగార దగ్గర ఉన్న పరిస్థితి. లోపల వందలాది మంది కుటుంబాలు ఇంకా ఆందోళన చేపడుతూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ నేపథ్యంలో ఇటు ఎవరిని కూడా లోపలికి అనుమతించిన పరిస్థితులు కనబడట్లేదు. ఇది కెమెరామెన్ గణేష్తో జర్నలిస్ట్ దత్తాత్రేయ, విశాఖ నుంచి.